Mangala Harathi పాటలు. జయ మంగళం నీకు చక్కని పాట. జయ మంగళం నీకు జగదాభిరామ, శుభమంగళం నీకు సీతారామ. జయ మంగళం నీకు జగదాభిరామ, శుభమంగళం నీకు సీతారామ. వైకుంఠవాసుడే వచ్చేను ధరణిపైకి, జగతి నేలే రామయ్య జానకి దేవితో, మన జానకి దేవితో. జయ మంగళం నీకు జగదాభిరామ, శుభమంగళం నీకు సీతారామ. జయ మంగళం నీకు జగదాభిరామ, శుభమంగళం నీకు సీతారామ సీతారామ. తారక నామము పలికి తరింతును నేను, సీతాపతిని వేడి మై మరిచితిని. ఆ సీతారాములు అనునిత్యము వేడుదును, అనునిత్యం వేడుదును. ఆ సీతారాములను అనునిత్యం వేడుదును, అనునిత్యం వేడుదును. ఆ సీతారాములను అనునిత్యం వేడుదును. జయమంగళం నీకు జగదాభిరామ, శుభమంగళం నీకు సీతారామ. శుభమంగళం నీకు సీతారామ. ఆ మహాలక్ష్మి ఏ సీతమ్మ, ఆ శ్రీహరి ఏ రామయ్య. అవనిని కాపాడుటకై అవతరించిన మనయందు నిలిచిరి. ఆ మహాలక్ష్మి ఏ సీతమ్మ, ఆ శ్రీహరి ఏ రామయ్య. అవనిని కాపాడుటకే అవతరించిరి, మనయందు నిలిచిరి.
జయ మంగళం నీకు జగదాభిరామ, శుభమంగళం నీకు సీతారామ. జయ మంగళం నీకు జగదాభిరామ, శుభమంగళం నీకు సీతారామ, శుభమంగళం నీకు సీతారామ.